புள்ளின் வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளிக்களையந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவையே களம் புக்கார் வெள்ளியழிந்து வியாழும் உறங்கித்து புள்ளும் சிலம்பினகான் போதரிக் கண்ணினாய் குள்ளக் குளிரக் குடையந்து நீராடாதே பள்ளி கிடத்தியோ பாவாய் நீ நன்னாளால் கள்ளந்தவிரந்து கலந்து ஏலோர் எம்பாவாய். புள்ளின் வாய் கீண்டானை, పుళ్ళిన్ వాయి కీండానై, ఒక బకాసురుడి యొక్క నోటిని చీల్చినటువంటి వాని యొక్క మహిమ. ఎందుకంటే మళ్ళీ కృష్ణుడి దగ్గరికి వచ్చారు అంటే గోపికలందరికీ రెండు వర్గాలుగా అయిపోయి వాళ్ళలో వాళ్ళకి భేదాలు వచ్చేసాయట, దెబ్బలాడేసుకున్నారట. మనం కృష్ణుడి కాలంలో ఉంటూ మనత్తు కినియానై పాడవు నన్ను రాముడు గొప్పవాడంటావా అని వాళ్ళన్నారట. అంటే అవును మా రాముడు మీ కృష్ణుడిలాగా మోసాలు ఏం చేయలేదని వీళ్ళన్నారట. ఇలా వీళ్ళందరూ ఉంటే మధ్యలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు వచ్చి, పిచ్చి వాళ్ళల్లారా, ఆ రాముడే ఈ కృష్ణుడర్రా, ఈ కృష్ణుడే ఆ శ్రీనివాసుడర్రా, ఆ శ్రీనివాసుడే శ్రీరంగనాథుడర్రా, ఇవన్నిటికీ కూడా మూలతత్వం శ్రీమన్నారాయణ తత్వమే, మీరు తెలుసుకోండి, మీరు ఎంతో ధన్యులు కృష్ణుడి కాలంలో ఉన్నవాళ్ళు అనగానే అప్పుడు అందరూ కూడా ఆనందించి, ఓహో మనందరం ఒకే లక్ష్యంతో ఒకే బాటలో నడుస్తున్నామని తెలుసుకుని మళ్ళీ కృష్ణ ప్రార్థన చేయడం మొదలు పెట్టారు అని. అందులో పుళ్ళిన్ వాయి కీండానై పొల్లా అరక్కనై, పుళ్ళిన్ వాయి కీండానై పక్షి యొక్క నోటిని చీల్చినటువంటి ఒక దుష్ట రాక్షసుడు, ఆ దుష్ట రాక్షసుడు అయినటువంటి బకాసురుడు అనేటువంటి విషయాన్ని. ఎవరండి ఆ రాక్షసుడు? బకాసురుడు అని ఒక రాక్షసుడు. ఆ బకాసురుడు, అఘాసురుడు, పూతన వీళ్ళందరూ ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు అన్నమాట. అందువల్లే పూతన వచ్చినప్పుడు బకీయం అంటారు. ఈవిడ బకజాతికి చెందిన రాక్షసి ఈ రూపం ధరించి వచ్చింది అంటారు భాగవతంలో. అలాగా పొల్లా అరక్కనై చాలా పుళ్ళెన్ వాయికిండానై ఆ బకుని యొక్క నోటిని రెండు బద్దలుగా చీల్చినవాడు. పొల్లా అరక్కనై కిళ్ళిక్కడ ఎందానై, నీచుడైనటువంటి రాక్షసుడున్నాడే రావణాసురుడు, అతన్ని కిళ్ళిక్కడ ఎందానై గిల్లి పాడేశాడు అంటుంది ఆండాళ్ తల్లి. ఏమంత గిల్లి పాడేశాడా రామచంద్రుడు రావణాసురుణ్ణి? ఎంత యుద్ధం జరిగింది. ఇంకా ఇంకా రావణాసురుడు మాట్లాడతాడేమో అని చెప్పి, ఏమైనా మారుతాడేమో అని చెప్పి ఎన్ని అవకాశాలు ఇచ్చాడు.
ఇవాళకి వెళ్ళిరా, రేపు కొత్త రథం కొత్త అస్త్రాలు అన్నీ తీసుకునిరా అని ఎన్నిసార్లు పంపించాడు. అయినా సరే ఆఖరి రోజున అగస్త్య మహాముని వచ్చి ఆదిత్య హృదయాన్ని ప్రసాదించిన తరువాత ఆ రావణాసురుడి యొక్క మరణం సులభమైంది శ్రీరామచంద్రుడికి. అలాంటి వాడిని కిళ్ళిక్కడయందానే గిల్లి పారేయడం అంటారు. ఏదైనా ఒక వృక్షానికి ఒక చివర చిగురు ఏమన్నా కొంచెం వాడిపోయినట్లు పురుగు పట్టినట్టు ఉందనుకోండి, దాన్ని గిల్లి అవలీలగా ఎలా పడేసేస్తామో అలాగే రావణాసురుడి పది తలలని కూడా గిల్లి పాడేసినటువంటి వాడు. ఆయన యొక్క కీర్తిమై పాడిపోయి ఆ రామచంద్రుడి యొక్క కీర్తిని మేము పాడుతున్నాము. రామచంద్రుడు ఎంత గొప్పవాడండి. ఆయన గొప్పతనాన్నంతా మనం అసలు మాటల్లో